గురు రాఘవేంద్ర నుంచి మొదలు పెడితే గుండ్రేవులోనే ఇక అట్లున్నాయి. దాంతోపాటు అనాథరైజ్డ్ పంపులు ఉండేది ఎట్లా ఉంటాయి, ఇంకా అది ఎవరేం చేయలేరు. కానీ ఆ లిఫ్ట్లకు బాయే. దాని తర్వాత మీరు కూడా కేసీ కెనాల్కి ఎక్కువ తీసుకోవడం వల్ల మా గేజ్ పెరుగు. నేను కేసీ కెనాల్ చూసి మళ్ళీ ఇప్పుడు తుమ్మిళ్ళకి వచ్చినాను. నిన్న ఎంతైతే ఉండేనో తుమ్మిళ్ళ గేజు అంతకు ఇంకా తగ్గింది. ఎందుకంటే మీరు కేసీ కెనాల్ ఓపెన్ చేసారు కనుక. అవును సార్, అవును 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 అవును. అంటే ఈడనే రాలేదంటే ఆడపోయి అడిగితే అవసరం లేదని నిన్న మేము ఇదిగా చేయలేదు. ఇప్పుడు reasonable time sir, correct time, right time sir. మీ డీతో మేము కూడా టచ్ ఉంటాం సార్. కొద్దిగా కొద్దిగా ఈ రాత్రి వరకు కొద్దిగా గేజ్ పెరుగు please please. Okay sir, thank you, thank you.
Indent పెట్టిన తర్వాత వచ్చే ఇన్ఫ్లో ఏదైతే 3600 పైచిలకు ఇన్ఫ్లో ఉందో దాంట్లో ఒక 2000 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేసీ కెనాల్ దగ్గర వాడుకుని మనం చూస్తూ ఉన్నాం. కేసీ కెనాల్ పోతా ఉంది, నీళ్లు బరబరా పోతున్నాయి. కానీ మా కాలువలు మాత్రం నీళ్లు వస్తలేవు. రైతులు లబలబ కొట్టుకుంటున్నారు. ఏం చేయాలంటే వచ్చిన 2000 మీరు వాడుకొని 1600 క్యూసెక్కులు మాకు ఇచ్చినా కానీ సరిపోతుంది. కానీ అక్రమంగా కట్టిన అనేక లిఫ్టులు నీటి చౌర్యానికి పాల్పడుతూ 18 లిఫ్ట్లు అక్రమంగా కట్టడం వల్ల మా నీళ్లు మొత్తం అక్రమంగా పోతా ఉన్నాయి. ఇటు కేసీ కెనాల్ ఏమో బోర్న తెరిచిపెట్టిండ్రు కనుక మాకు ఆ ఇబ్బంది అవుతుందని చెప్పి దానికి తోడు మళ్ళా రోజుకు 1000 క్యూసెక్ల నీరు మనం కూడా పెట్టి వదిలినాం కనుక మళ్ళా నిన్నటికి నిన్న రాత్రి లేట్ అయినా కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన రాహుల్ బొజ్జా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అనిల్ కుమార్ ఈఎన్సీ గారు ఇక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి కేసీ కెనాల్కు ఫ్లోను కొద్దిగా తగ్గిస్తే అప్పుడు ఆర్డీఎస్కు న్యాయం జరుగుతుంది. దయచేసి మీ ఇన్ఫ్లోను తగ్గించుకోండి, ఎందుకంటే మీరు అక్రమంగా 18 లిఫ్ట్లలో తీసుకుపోతున్నారు కదా స్వామి, మళ్ళీ ఎందుకు మా నోరు కొడతారు అని చెప్పి గట్టిగా మందలిస్తే అప్పుడు అంగీకరించినారు. ఈరోజు పొద్దున్న నుంచి కొద్దిగా సుంకేసుల నుంచి అయితే కేసీ కెనాల్కు పోయే ఫ్లో ఉందో అది కొద్దిగా తగ్గడం వల్ల మనకు నీళ్లు పెరిగి తుమ్మిళ్లకు గేజు పెరిగి తుమ్మిళ్ళ నుంచి లిఫ్ట్ చేసి తుమ్మిళ్ళ లిఫ్ట్ నుంచి మళ్ళీ 23 తర్వాత వేసి ఆర్డీఎస్కు నీళ్లు వారించడానికి చేసే ప్రయత్నం విజయవంతమయ్యే అవకాశం ఉంది. రైతులు ఎవ్వరు కూడా అధైర్యపడకండి. రైతులు ఎవరు కూడా ఈ అపోహలకు లేకపోతే కాడు పడగొట్టి ఇప్పుడు ఇస్తాము అప్పుడు ఇస్తాము అయిపోయా వచ్చా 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 నేను వస్తా ఒత్తుతా ఒత్తి ఫోటో దిగిపోతా అనేటోళ్ళని ఏమీ ఇబ్బంది పడకండి. ధైర్యంగా ఉండండి. రేవంత్ రెడ్డి ఉన్నంత వరకు, కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు, అనుభవజ్ఞుడైన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నంత వరకు ఇక్కడ ఉన్నటువంటి రైతు నాయకులు అందరూ టైం టు టైము రైతుల కొరకు, ఈ ప్రాంత పంటల కొరకు చేస్తున్నటువంటి కృషి ఫలిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత వరకు ఆధైర్యపడకండి. ఈరోజు సాయంత్రం వరకు నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత అప్పుడు ప్రత్యక్షంగా ఎప్పుడు వస్తే అప్పుడు వాడుకుందాం.